హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. This is Sri Alankara Fashions. ఈరోజు అయితే బోల్డ్ అన్ని కలెక్షన్స్ తీసుకొని వచ్చేసానండి. ఓకేనా? స్కిప్ అయితే చేయకండి, వీడియో పూర్తి వరకు ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసినట్లయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ మిస్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ మెసేజ్ చేస్తారండి ఇలాంటి మోడల్స్ ఉంటే పెట్టండి అని. ప్లీజ్ స్కిప్ అయితే చేయకండి. మీకు బోర్ కొట్టకుండా వీడియో అయితే త్వరగా అయితే ఫినిష్ చేసేస్తాను. ఈ ఏవైనా నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ అయితే నేను ప్రైజెస్ మెన్షన్ చేశాను. ఈ వీడియోలో అయితే కాంబో ప్రైజెస్ అయితే ఏమీ లేవండి. సింగిల్ పీస్ అయినా సరే ఈచ్ వన్ అయితే ప్రైజెస్ అయితే మెన్షన్ చేశాను. కాంబో ఓన్లీ ఇయర్ రింగ్స్ మాత్రమే పెట్టానండి. వన్స్ చెక్ చేసుకోండి, కాంబో అయినా తీసుకోవచ్చు, ఈచ్ వన్ అయితే తీసేసుకోవచ్చు. ఓకేనా? అలాగే మీరైతే అడ్రస్ సెండ్ చేసేటప్పుడు ఫుల్ డీటెయిల్స్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అయితే అడ్రస్ అయితే పంపించాల్సి ఉంటుంది. అలాగే చాలామంది మర్చిపోతున్నారు, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉందో చెప్తే మేము అదే పంపిస్తామండి. డిటీడీసీ కానీ ఇండియా పోస్ట్ కానీ, మీకు త్వరగా రావాలనుకుంటే ఎక్స్ప్రెస్ బీజ్ అయినా ఏ కొరియర్ సర్వీసెస్ అయినా అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. మీరు ప్లీజ్ మర్చిపోకుండా సర్వీస్ అయితే పెట్టడం మర్చిపోకండి. ఓకేనా? బీడ్స్ కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో వచ్చాయండి. ఓకేనా? రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయి. మీరు బీడ్స్ కలెక్షన్ తీసుకునేటప్పుడు బీడ్స్ క్వాలిటీ కూడా చెక్ చేయండి. చాలామంది ప్రైస్ కంపేర్ చేసుకుంటారు, ప్లీజ్ బీడ్స్ కూడా కంపేరింగ్ చేసుకోండి. ఓకేనా? అలాగే పెండెంట్స్ వేరియేషన్స్ ఉంటాయి, బీడ్స్లో ఎంఎం సైజ్ డిఫరెన్స్ ఉంటుంది, దాన్ని బట్టి ప్రైజెస్ కూడా వేరియేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? ఎస్టర్డే కూడా నేనైతే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడకుంటే ప్లీజ్ ఆ వీడియో కూడా చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. చాలామంది అయితే లాంగ్ వీడియోస్ అయితే చూడట్లేదు, ఓన్లీ షార్ట్ వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ లాంగ్ వీడియో చూసినట్లయితే మీకు ఎక్కువ కలెక్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. షార్ట్ వీడియోస్లో చాలా కలెక్షన్స్ ఉండవు. మళ్ళీ వేరే వీడియోస్ చూడకుండా మళ్ళీ నాకు పెడుతూ ఉంటారు, ఇంకా వీటిలో కలర్స్ పెట్టండి లేకుంటే మోడల్స్ పెట్టండి అని. ప్లీజ్ దయచేసి అయితే మీరు కూడా అర్థం చేసుకోవాలి. మళ్ళీ కలెక్షన్స్ పెట్టి ప్రైజెస్ పెట్టే అంత టైం అయితే ఉండదు. అందుకోసమే చెప్తున్నాను, వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడడానికి మీరు బెల్ సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంది. అది మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ కూడా చేయండి. మన ఛానల్కి సంబంధించి ఏమైనా రివ్యూస్ కానీ రియల్ ఇమేజెస్ కానీ చూడాలి అనుకుంటే కస్టమర్ పంపిన ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అక్కడికి వెళ్ళి చెక్ చేయండి.